డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఎన్ఓసి ఇచ్చారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పెట్రోల్ bunk కట్టుకోవడానికి. ఈ భూమి.
అరే నాకు ఆ వీడియో పంపవరం ఉంది, మొన్న ఆ వీడియో నాకు పంపవా? విన్నావారా?
నమస్తే అండి, నా పేరు వెంకట్ కొండిశెట్టి. నేను ప్రభుత్వం ద్వారా అన్ని అనుమతులు NOC no objection certificate district collector East Godavari నుంచి ఎన్ఓసి పొంది నా భూమికి నాకు పూర్తి హక్కు ఉంది అని చెప్పి ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్ ద్వారా నా భూమిలో నేను పెట్రోల్ బంక్ వర్క్ చేసుకుంటూ ఉన్నాను. గత నెల రోజులుగా స్థానిక ఎటపాక తహసీల్దార్ పృథ్వీరాజు గారు and ITDA PO and RDO Chintur నన్ను చాలా విధాలుగా కక్షపూరితంగా నా మీద ఎన్నో చర్యలు చేస్తూ నన్ను నా వర్క్ చేసుకోకుండా ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు. వాళ్ళకి ఇప్పటి వరకు చట్టపరంగా ఎటువంటి రైట్ లేకపోయినా నన్ను పని ఆపమని చాలాసార్లు ఇబ్బంది పెట్టారు. నాకు లీగల్గా అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేను పని ఆపలేదు. ఆ పని ఆపనందుకు వాళ్ళు నా మీద కోపంతో నన్ను ఏమీ చేయలేక, నా పనిని ఆపలేక, మరి ఒక అధికారులుగా వాళ్ళు ఉండి నా మీద ఎందుకు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నిన్న రాత్రి దొంగల్లాగా రాత్రి 10:30 సమయంలో ఎటువంటి ఇంటిమేషన్, ఎటువంటి నోటీసు లేకుండా నా పెట్రోల్ బంక్లోకి వచ్చి నా పెట్రోల్ బంక్ యొక్క మిషన్ని ధ్వంసం చేశారు. ఆల్రెడీ ట్యాంక్స్లో డీజిల్ పెట్రోల్ ఉంది, పైప్ లైన్ ధ్వంసం చేశారు. అప్పుడు కానీ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరుగుంటే ఆయన ఆయన సొంత ప్రతీకారానికో లేదా ఆయనకి నా మీద ఉన్న గ్రజ్జుతో ఆయన చేసేదానికి ఆయనతో పాటు విఆర్ఓల్ని, స్టాఫ్ని 8 మందిని తీసుకొచ్చాడు. మా ఇద్దరు వాచ్మెన్లు ఇక్కడ ఉన్నారు. ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఎవరికైనా ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? అంటే ఒక అధికారిగా ఉండి అతను పర్సనల్ గ్రడ్జ్ తీర్చుకోవడం కోసం ఆయన ఒక central government, HP petrol bunk అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ. ఆ కంపెనీకి వాళ్ళది అప్రోచ్ కాకుండా వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళ పంపులు కూడా కూలగొట్టారు. దీని గురించి నేను న్యాయ పోరాటం చేస్తున్నాను. నాకు దీనికి న్యాయం జరిగేంత వరకు, వాళ్ళ మీద చర్యలు తీసుకునేంత వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేద్దామని పూనుకున్నాను. అది నేను న్యాయం సాధిస్తానని కోరుకున్నాను.